చెస్ట్ మిడిల్ పాయింట్ ఇది మనం ఎలా తీసుకోవాలో చెప్పాను కదా. ఇది వచ్చి హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. ఈరోజు అయితే నేను మీకు హ్యాండ్స్ కటింగ్ చూపిస్తానండి. సో నిన్న మొన్న అయితే నేను బ్యాక్ పార్ట్ ఎలా కట్ చేయాలి, ప్రిన్సెస్ కటింగ్ ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలి డీటెయిల్గా చెప్పాను కదా. సో తర్వాత అందులో ఒక సిస్టర్ ఒక డౌట్ కూడా అడిగారు. నేను మీకు ఇప్పుడు నెక్స్ట్ కొంచెం వీడియో అవ్వగానే అది కూడా చెప్తాను. సో ఫస్ట్ ఇక్కడ నేను క్లాత్ని 4 మడతల్లాగా వేసుకున్నానండి. తర్వాత ఇక్కడ కింద స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. అయితే ఇక్కడ కస్టమర్ హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచులు అనమాట. దానికి 1 ఇంచ్ కలుపుకుంటే మనకు 11 ఇంచెస్ కావాలి కదా. సో ఆ విధంగా మార్క్ చేసుకొని ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అంటే నేను కింద నుంచి పై వరకు ఎక్కడి వరకు అయితే వచ్చిందో 11 ఇంచెస్ అక్కడ ఒక మార్క్ వేశాను. అదేవిధంగా ఇంకొంచెం దూరంలో కూడా వేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి మెజర్మెంట్ అనేది. సో ఫస్ట్ ఇప్పుడు ఈ 2 పాయింట్స్ని కలిపి ఒక లైన్ అనేది డ్రా చేయాలి. తర్వాత ఇక్కడ మనకు హ్యాండ్ డౌన్ కావాలి అంటే చంకభాగం సైడ్ ఒక లోతులాగా ఒకటి కిందికి మార్క్ వేస్తాం కదా. సో తనది వచ్చేసి ఏంటంటే చెస్ట్ 33 అండి. అందుకని నేను 3 ఇంచెస్ డౌన్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ 33 ఇంచెస్ చెస్ట్ కాబట్టి 3 ఇంచెస్ సరిపోతుంది. అది 36 కంటే ఎక్కువ ఉంటే మాత్రం 3.5 తీసుకోవచ్చు. సో పైన మనం ఏదైతే లైన్ డ్రా చేసామో అక్కడ నుంచి 3 ఇంచెస్ వరకు మార్క్ వేసుకోవాలి. ఇదే విధంగా మళ్ళీ అవతల వైపు కూడా వేసుకొని అక్కడ ఒక లైన్ అనేది డ్రా చేయాలి. సో ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనకి కరెక్ట్గా ఆర్మ్ డౌన్ ఎక్కడ వస్తుంది అనేది అర్థమైపోతుంది అనమాట. అంటే ఇప్పుడు తన ఆర్మ్ హోల్ వచ్చేసి ఎంత, 8 ఇంచెస్. సో ఇక్కడ 8 ఇంచెస్ ఎక్కడ వరకు అయితే వస్తుందో ఈ విధంగా పెట్టుకొని చూడాలి. చూసారు కదా, నా వైపున 8 నెంబర్ ఉంది, 1 ఎక్కడ ఉందో అక్కడ వరకు నేను మార్క్ అయితే వేశాను. సో ఇప్పుడు మన కింద హ్యాండ్ డౌన్ అనేది కావాలి. హ్యాండ్ డౌన్కి వచ్చేసి ఏంటంటే ఇప్పుడు తన మెజర్మెంట్ అదే ఎగ్జాక్ట్గా లేదు. తన సైజ్ బ్లౌజ్ ఇచ్చారు కానీ చిన్న చేతులు ఉన్నాయి కదా. సో మనం దాన్ని బట్టి ఎలా తీసుకొచ్చారో నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఫస్ట్ హ్యాండ్ రౌండ్ ఎంత ఉందో చూద్దామండి. సో ఇక్కడ నాకు ఆల్మోస్ట్ 6 మీద 2 పాయింట్స్ అనేది వచ్చిందనమాట. అంటే 6.2 వచ్చింది కదా. సో ఇప్పుడు మనం కట్ చేసేదేమో ఎల్బో హ్యాండ్స్, నేను చూసిందేమో షార్ట్ హ్యాండ్స్, మొత్తం షార్ట్ హ్యాండ్స్ అనమాట. సో అందుకనేసి మనం ఏం చేయొచ్చు, ఒక 5 ఇంచెస్ తీసుకుందాం. అంటే యాక్చువల్గా అయితే ఒక 1 ఇంచ్ తక్కువ అనుకోండి. కానీ ఇప్పుడు తను కొంచెం సన్నగానే ఉంటుందని నాకు తెలుసు కాబట్టి ఇప్పుడు ఆ బ్లౌజ్ చేతులు ఇంకా లూజ్ ఉండి ఉండొచ్చు. సో ఈ విధంగా చెప్తున్నాను. అంటే మనం ఏదైనా సరే కొంచెం ఆలోచించాలండి, అంతేకాని ఆ బ్లౌజ్ ఎంత ఉంది ఎగ్జాక్ట్గా ఇంతే మెజర్మెంట్ తగ్గించాలి అని కాదు. చూసుకోవచ్చు. ఇప్పుడు 5 ఇంచెస్ కూడా ఓకే, ఇంకా ఉంటే తక్కువ ఉంటుంది కానీ అంతకంటే ఎక్కువైతే ఉండరనమాట. అంటే ఇప్పుడు ఆ కస్టమర్ స్లిమ్ ఉంటుందని చెప్పాను కదా, అంటే ఇప్పుడు చెస్ట్ సైజ్ 33 అంటే కూడా మనకు అర్థమైపోతుంది అనమాట సన్నగానే ఉంటారు అనేసి అని. సో ఇప్పుడు వాళ్ళని బట్టి వాళ్ళ హ్యాండ్ ఎలా ఉంది మనం కస్టమర్ని ఆల్రెడీ చూస్తాం కాబట్టి మనకు ఐడియా వచ్చేస్తుంది వాళ్ళు ఎలా ఉన్నారు అనేసి అని. అలా ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు కొంతమంది సన్నగా ఉన్నా సరే చేతులు ఒకటి లావు ఉంటాయి అనమాట. అలాంటి వాళ్ళు కూడా ఉంటారు, కాకపోతే చాలా తక్కువ మంది అనమాట. సో అట్లా కొంచెం కస్టమర్ని చూస్తూ మనం వాళ్ళని కొంచెం అంటే వాళ్ళ సైజ్ కనుక మన దగ్గర లేకపోతే అందాజ ప్రకారంగా మన దగ్గర అలాంటి వాళ్ళు ఎవరున్నారు వాళ్ళని బట్టి మనం తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు కొంచెం దగ్గరగా ఉంటారు కదా వాళ్ళకి, ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళు కానీ మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటారు కదా. సో వాళ్ళ మెజర్మెంట్ మన దగ్గర లేకపోతే మనం వీళ్ళ మెజర్మెంట్ తీసుకొని కూడా చేసుకోవచ్చు. అలాగా కొంచెం మనం గమనిస్తే అర్థమవుతూనే ఉంటుంది. ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్తో తెలిసిపోతూనే ఉంటుందండి.
సో ఇప్పుడు ఇక్కడైతే కింద నేను 5 ఇంచెస్ తీసుకున్నాను, 2 ఇంచుల మార్జిన్ కోసం తీసుకున్నాను. అయితే సైడ్కి మాత్రం జాయింట్ పడుతుంది, అక్కడైతే మన క్లాత్ లేదు కదా, సో తర్వాత జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం పైన షేప్ అనేది డ్రా చేద్దాం. ఫస్ట్ ఇక్కడ 1.5 ఇంచ్ తీసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం సైజెస్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుందండి, మోస్ట్లీ అయితే సెట్ అయిపోతుంది. ఇది బేసిక్ అనమాట. ఇప్పుడు స్టార్టింగ్ మీకు ఈజీగా అర్థం అవ్వడానికి అనేసి ఇలా చెప్తున్నాను. సో ఇక్కడ లైన్ చూసారు కదా, ఈ విధంగా క్రాస్గా డ్రా చేసుకోవాలి. అంటే ఇక్కడ షేప్ ఇవ్వడానికి ఒక సింపుల్ చిట్కా చెప్తానండి. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మనం నార్మల్గా ఇంట్లలో మామూలుగా ముగ్గులు వేస్తూ ఉంటాం కదా, సో ఎలా వేస్తాం ఇప్పుడు చూపిస్తాను. ఇలా ముగ్గులకి సైడ్ బార్డర్స్ లాగా డిజైన్ వేస్తాం చూడండి, ఇట్లా ఎస్ షేప్ లాగా. ఇదే డిజైన్ ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం సన్నగా డ్రా చేయాలంతే. ఇంక ఇప్పుడు మార్కర్తో కొంచెం పెద్దగా అనిపిస్తుంది కానీ నార్మల్గా అయితే చాలా సన్నగా డ్రా చేసుకుంటే షేప్ అనేది చాలా బాగా వస్తుంది. అయితే ఇక్కడ మనకు ఒక మిడిల్ పాయింట్ కావాలి. అప్పుడు ఇప్పుడు స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాం కదా ఈ విధంగా, దానిపైన టేప్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసేయండి, అంటే మనకు మిడిల్ తెలుసుకోవడానికి అనేసి అని. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మిడిల్ పాయింట్ ఉంది కదా, అంటే ఈ మిడిల్ పాయింట్ ఇప్పుడు మీకు అర్థమైంది కదా, ఆ ఎస్ షేప్కి మిడిల్ పాయింట్ మనకు బేస్ చేసుకొని షేప్ అనేది డ్రా చేయాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ విధంగా ఫస్ట్ పైనుంచి వచ్చి తర్వాత కింద నుంచి వెళ్ళిపోవాలి అంతే. ఇప్పుడు ఆటోమేటిక్గా మనకు హ్యాండ్ షేప్ అనేది వచ్చేసిందండి. ఇంక ఇందులో ఇంక ఎటువంటి మెజర్మెంట్స్ కూడా అక్కర్లేదు. ఇలా కొంచెం ఫ్రీ హ్యాండ్తో డ్రా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుందండి. కంపల్సరీ ఇలాగే ముగ్గులాగా డ్రా చేసుకోవాలని కూడా కాదు, జస్ట్ బిగినర్స్ కోసం అనేసి ఈ టిప్ అనమాట. సో ఇప్పుడు మనం ఆ షేప్ని అనేది కట్ చేసుకుందాం. అయితే ఇప్పుడు ఎక్కడ కరెక్ట్గా కట్ చేయాలనేది నేను మీకు వేరే మార్కర్తో చూపిస్తున్నాను. ఫస్ట్ 1.5 ఇంచ్ డ్రా చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఇప్పుడు షేప్ ఏదైతే డ్రా చేసామో ఆ లైన్ కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఆ షేప్ అయితే కట్ చేసేద్దాము. అండ్ ఇక్కడ సైడ్కి మాత్రం ఒక 2 ఇంచెస్ బట్ట జాయింట్ అయితే సరిపోతుంది. కింది వరకు జాయింట్ అక్కర్లేదండి, జస్ట్ చిన్నగా చంకభాగం దగ్గర చిన్న చిన్న ముక్కలు అయితే సరిపోతాయి. ఇక్కడ ఒక ఫోల్డింగ్ ఉంటుంది, ఆ ఫోల్డింగ్ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు లోతు తీయడం కూడా ఈజీగా చూపిస్తానండి. ఆల్రెడీ నా ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి ఆ టిప్ అయితే బాగా తెలుసు. సో చాలా సింపుల్గా చూపిస్తాను. సో ఇప్పుడు ఇక్కడ మనకు ఫోల్డింగ్స్ ఉన్నాయి కదా, 4 మడతలు ఉన్న వాటిని 2 మడతల్లాగా ఓపెన్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మిడిల్ ఒక పాయింట్ ఉంటుంది కదా, మనం కచ్చకా ఇచ్చాం కదా, ఆ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్ మన సైడ్ తీసుకోవాలి. మనం ఎటువైపు అయితే కూర్చున్నామో అటువైపు తీసుకొని అక్కడ ఒక ఫింగర్ అనేది ఇలా పెట్టేసి క్లోజ్ చేయాలి. అంటే లోపల లైన్ వైపున ఫింగర్ పెట్టి క్లోజ్ చేయాలి. కింద వైపున పైన వైపున కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు అయిన తర్వాత ఒక చిన్న మార్క్ మీకు ఇక్కడ లోతులాగా కనిపిస్తుంది. అంటే నా సైడ్ ఉన్న బటన్ ఫోల్డ్ చేసాం కదా, సో మీకు అక్కడ గ్యాప్ వస్తుందన్నమాట. జస్ట్ ఆ గ్యాప్ దగ్గర ఈ విధంగా డ్రా చేయండి. డ్రా చేసిన తర్వాత ఓపెన్ చేసి కనుక చూస్తే మీకు లోతు మార్కింగ్ అనేది వచ్చేసింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, చాలా ఈజీ అండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇంకా ప్రాక్టీస్ అయినాక చెప్తున్నాను కదా, ఈజీగా డ్రా చేయొచ్చు. కాకపోతే బిగినర్స్కి అయితే చాలా బెస్ట్ టిప్ అనమాట.
సో వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అవుతుంది, కరెక్టా రాంగా కరెక్టా రాంగా అని ఆలోచించుకుంటూనే వాళ్ళకి పాపం లేట్ అయిపోతూ ఉంటుంది. సో ఈ విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ కంపల్సరీ లోత్ అనేది 6 పాయింట్స్ డీప్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. అండ్ అక్కడ వైపున కచ్చకా కూడా ఇచ్చాను కదా, కుట్టేటప్పుడు అది ఈజీగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మీరు మిడిల్ పాయింట్ మిస్ కాకుండా ఫస్టే మధ్యలో కరెక్ట్గా వేరే మార్కర్తోనే డ్రా చేసుకోండి. అంటే కచ్చకా కన్ఫ్యూజ్ కాకుండా ఈ విధంగా డ్రా చేసుకుంటే మీకు మిడిల్ అనేది తెలిసింది. ఇప్పుడు మీకు ఫోల్డ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను కదా, లోతు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారు కదా. సో చాలా ఈజీ టిప్స్ అండి. సో ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయిందండి. అయితే ఒక సిస్టర్ నేను డౌట్ అడిగారని చెప్పాను కదా, ఒకవేళ చెస్ట్ కనుక ఎక్కువ ఉంటే కింద ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి అనేసి. లక్ష్మి గారు మీరు అడిగిన కమెంట్కి నేను అది రిప్లై కూడా ఇచ్చానండి, కాకపోతే ఇక్కడ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. అయితే ఇక్కడ మీకు చెస్ట్ మిడిల్ పాయింట్ ఏందో అని తెలిసింది కదండి. తర్వాత చెస్ట్ డౌన్ పాయింట్ ఏందో కూడా మీకు లెఫ్ట్ సైడ్లో తెలిసింది. అంటే చెస్ట్ ఎక్కడికైతే ఎండ్ అయిపోతుందో మనకి అక్కడ చెస్ట్ డౌన్ అని అంటాం. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చి చెస్ట్ మిడిల్ పాయింట్. ఇది మనం ఎలా తీసుకోవాలో చెప్పాను కదా. ఇది వచ్చి చెస్ట్ డౌన్ పాయింట్, అంటే చెస్ట్ ఎండ్ అయిపోతుంది అనమాట. ఈ పాయింట్కి మనకి ఇక్కడ ఈ పొడవుని బట్టి మనకి ఇక్కడ వరకు వచ్చింది. సో ఇక్కడ వరకు ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ మనకు ఒక 1 ఇంచ్ వరకు ఉందనుకుందాం. దాని కింద మీరు ఏం చేయొచ్చు, స్లిమ్గా ఉన్నారు అని అనుకుంటే మాత్రం ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇందులో కలిపేసేయండి. ఇట్లా ఈ పాయింట్ వరకు కలుపుకోవాలి, ఇక్కడ నుంచి పైకి వచ్చేయాలన్నమాట. ఇది చెప్పాను కదా కుట్లకి మనకి ఇబ్బంది కాకుండా ఉండడానికి అనేసి. తర్వాత ఇప్పుడు ఒకవేళ ఇంకా లావు ఉన్నారు వాళ్ళు అంటే ఇప్పుడు యాక్చువల్లీ ఇక్కడ వరకే ఫుల్ లెంత్, అంటే బ్లౌజ్ వెనకాల పొడవు వచ్చేసి 15 ఇంచులు ఉందనుకుందాం. ఇక్కడ వరకే 15 ఇంచులు, అంటే కస్టమర్ చెస్ట్ డౌన్ పాయింట్ 15 ఇంచుల వరకు వచ్చింది అనుకుందాం. ఎందుకంటే లావు ఉన్న వాళ్ళకి కంపల్సరీ పెద్ద చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇంత కిందికైతే వస్తుంది. అప్పుడు ఏం చేయండి, ఇక్కడ కింద ఇంకా 1.5 వరకు తీసుకోవచ్చు, అంటే 1.2 are 1.5 వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. సేమ్ ఇక్కడ వరకు ఇలా తీసేసుకొని ఈ లైన్ ఇక్కడ వరకు ఎక్స్టెండ్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మీకు వాళ్ళకి అంటే లేక ఇక్కడ మీరు ఎక్స్ట్రా కనుక తీసుకోకపోతే ఇక్కడ వరకు ఎండ్ చేసిరు అనుకోండి, ఇదేమవుతుందంటే చెస్ట్ దగ్గరికి వెళ్ళి ఇంకా పైకి వచ్చేస్తుంది. వాళ్ళు వేసుకున్నాక కూడా చెస్ట్ కింద కూర్చోదు, పైకి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో లక్ష్మి గారు మీకైతే డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నానండి. మీ కమెంట్ వల్ల వేరే వాళ్ళకి కూడా డౌట్ క్లియర్ అయిందండి, అందుకు చాలా thanks అండి కమెంట్ చేసినందుకు. అలాగే నేను నెక్స్ట్ వీడియోలో వచ్చేసి నేను ఇలా వర్క్ ఉన్నప్పుడు మనం ఎలాగ కరెక్ట్గా కట్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఈ వీడియోని అయితే ఇక్కడ ఆపేస్తున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకున్న ఎటువంటి డౌట్స్ అయినా సరే నాకు కమెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much for watching. Bye.